నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రొఫెసర్, జ్యోతిష ప్రముఖులు, అలాగే మనందరికీ తెలుసు ఆయన ఎవరో కాదండి, ముళ్ళపూడి సత్యనారాయణ గారు. ఈ ఇంట్రెస్టింగ్ వీడియో అండి ఇది. ఎందుకంటే గతం వరకు మనం కొన్ని ఆధ్యాత్మికం వైపు వెళ్ళాం, కానీ మొట్టమొదటిసారిగా అసలు చాలామంది ఆ పురాణం పేరింటనే భయపడతారు, అమ్మో ఏదో అవుతుందని కొంచెం భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ అపోహ ఏదైతే ఉందో క్లియర్ కట్గా క్లారిటీగా కట్ చేయడానికి ఆ అపోహని ఈరోజు ఆ టాపిక్ మీద చర్చించడానికి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, స్కిప్ చేయకుండా వీడియోని, ఇంటర్వ్యూని చివరి వరకు అయితే చూడండి. సత్యనారాయణ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి దిలీప్ గారు. బాగున్నాను సార్.
మొత్తానికి మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఒక కార్యక్రమం లాంటిది చెయ్యాలి అంటే చాలామంది ఆధ్యాత్మిక వైపు చూస్తున్నారు, ధర్మ సందేహాలు ఇలా రకరకాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ పురాణాలు జోలికి వచ్చేటప్పటికి బ్రహ్మ, విష్ణు, శివ పురాణాలు అందరు బాగానే చెప్పారు.
ఉమ్, ఉమ్,
కానీ అసలు గరుడ పురాణం అనే అంశం చాలా తక్కువ, మనం గూగుల్లో వెతుకుతే చాలా తక్కువ ఉంటాయి.
ఉమ్,
కానీ ఇప్పుడు ప్రజల్లో ఉన్న నానుడు ఏంటంటే గరుడ పురాణం అంటే అమ్మో అదొక భయంకరమైన బుక్ లాగా చూస్తున్నారు, ఎవరు ముట్టుకోరు, కనీసం ముట్టుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు, ఇంట్లో ఉంచుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు.
ఉమ్, ఉమ్.
అసలు గరుడ పురాణంలో అంత భయభ్రాంతులు గురి చేసే ఏమన్నా సన్నివేశాలు లాంటివి కానీ ఉన్నాయా, ఏమన్నా కథలు ఉన్నాయా? వీటి గురించి క్లియర్ కట్గా ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేయండి. అసలు నిజంగా అసలు గరుడ పురాణం అంటే ఏమిటి, అదొక్కటి క్లారిటీగా రూట్ లెవెల్ నుంచి కొంచెం క్లియర్గా చెప్పండి.
మనకి వేదాల సారము పురాణాల రూపంలో వేదవ్యాసుల వారు మనకు అందించారు. ఆ పురాణాల్లో ఒకటి విష్ణు పురాణం. ఆ విష్ణు పురాణాలలో ఈ గరుడ పురాణం అనేటటువంటిది వస్తుంది. ఇదిగో ఇదిగోండి, ఇది శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఉపదేశిస్తున్నాడు.
ఒక్కసారి చూపించండి అది. శ్రీ మహా గరుత్మంత ఆయన వాహనం.
ఆయన వాహనం. ఆయనకి మనిషి నడుచుకోవలసినటువంటి విధానాలు ఏ విధంగా ఉండాలి ధర్మబద్ధంగా, ఒకవేళ అలా ఉండకపోతే ఏ శిక్షలు ఎలా వేయబడతాయి, దాని నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. తర్వాత అసలు జీవుడు మరణించిన తర్వాత అసలు ఏం జరుగుద్దో ఎవరికీ తెలియదు కదా. ఆ బియాండ్ the డార్క్నెస్లోకి, చీకటికి గాఢమైన అంధకారంలోకి వెళ్ళిపోతాం. వైతరణి నది దగ్గరికి మన యొక్క యమపాశాలను విసిరి జీవుణ్ణి లాక్కెళ్ళిపోతాడు యముడు, యమదూతలు, యమభట్లు.
ఎవరు? యమభటులా?
ఆ వైతరణి నది ఉందా లేదా అంటే గిరిజానవి విశ్వాసన మన బిరజాదేవి అంటే గిరిజాదేవి శక్తిపీఠంలో ఒకటైనటువంటి అక్కడ వైతరణి నది ప్రవేశిస్తుంది. అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి నదులన్నీ కూడా సూక్ష్మ రూపంలో దేవలోకంలో ఉన్నాయి. సో ఆ దేవలోకాలు అవన్నీ ఎక్కడో ఉన్నాయని భ్రమపడక్కర్లేదు. డెప్త్కి వెళ్ళే కొద్దీ అవన్నీ కూడా భూలోకంలోనే ఉన్నాయి, ఈ శిక్షలు కూడా భూలోకంలోనే ఉన్నాయి. ఇవన్నీ అన్నది క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క జీవిని యమపాశం వేసి లాక్కెళ్ళిపోతున్నప్పుడు ఈ జీవుడు నేను రాను బాబోయ్ అంటాడు. ఎన్ఫోర్స్మెంట్ అంటే ఈ ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఇల్లులు కట్టేసుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ వ్యాన్లు వేసుకొచ్చేసి ఆ వస్తువులన్నీ తీసుకెళ్ళిపోతారు, బిల్డింగ్ పడగొట్టేస్తారు. ఎన్ఫోర్స్మెంట్, నా ఇష్టం వచ్చినట్టు నేను అమెరికాల నుంచి డబ్బులు మనీ లాండరింగ్లు చేసేసుకుంటానంటే ఎన్ఫోర్స్మెంట్ ఈడీ డిపార్ట్మెంట్ దిగిపోతుంది, వీళ్ళ మీద కేసులు ఫైల్ చేస్తుంది. ఆ రకంగానే మనతో సంబంధం లేకుండా ఈ యమ యమపాశం విసిరి జీవుణ్ణి లాక్కెళ్ళిపోతాడు. మురుకు నీళ్ళల్లో నుంచి రక్తం చీము ఉన్న దాంట్లో మనం తాగేస్తుంటే ఎలా మళ్ళీ బాడీ ఇస్తాడు మనకి. చనిపోయిన తర్వాత సూక్ష్మ బాడీ ఇస్తాడు. సేమ్ ఇక్కడ ఎలాగ అనుభవిస్తున్నామో అక్కడ కూడా సేమ్ అలాగే ఉంటాయి. ఆ మురుకు నీళ్ళు బాబోయ్ చీముడు వాసన నేను తాగలేను బాబోయ్ అంటున్నా ఈడ్చుకుపోతాడు, కొరడాలతో తోలు తీసేస్తా కూర్చో అని చెప్పి అలాగా బాదుతూ తీసుకెళ్తాడు. మళ్ళీ పడిపోకుండా పోలీసు వాళ్ళు ఏ విధంగా అయితే థర్డ్ డిగ్రీ ఇస్తారో మా రివర్స్లో కా వేలాడదీసి టపా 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 రబ్బర్తో కాళ్ళు నేను ఇలా కొట్టేసి తర్వాత దించేసి మళ్ళీ ఒక గంటకు బాధేసిన తర్వాత బిర్యానీ పెట్టి మళ్ళీ బాధేస్తారు. ఈ లోపల చెప్పాలి వాడు, లేకపోతే గోల్డ్ పీకేస్తారు. ఇవన్నీ పైకి చెప్పరు మరి.
బా
తర్వాత ఇవన్నీ పెన్నేస్ పురుషాంగం మీద పోలు గుచ్చేస్తారు, ఇది గుండు సూదులతో. థర్డ్ డిగ్రీ ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ వచ్చి ఫ్రెండ్లీగా అయింది. ఆ విధంగానే యమధర్మరాజు అంటే పోలీస్ కమిషనర్, యమభట్లు అంటే పోలీస్ ఆఫీసర్స్. వీళ్ళని మనం గౌరవించాలి సిస్టమ్ ప్రకారం. జీవుని అలా లాక్కెళ్ళిపోయి మొత్తం రకరకాల పీక్ పడేస్తారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ డెసిషన్ యమధర్మరాజు చిత్రగుప్తుడు ఉంటాడు. ఇక్కడ లోపల ఏరోప్లేన్స్లో బ్లాక్ బాక్స్ ఉంటుంది కదా, బ్లాక్ బాక్స్లో ఎవరైతే మాట్లాడుకున్నారో అంతా దానంతగా ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతుంది కదా. అదే లోపల మనం చేసినవన్నీ కూడా మనం ఆత్మకి తెలిసిపోతుంది, బ్లాక్ బాక్స్ లోన్ ఉంటుంది. అదే చిత్రగుప్తుడు. ఆయన చెప్పిన తర్వాత అక్కడ ప్లే చేస్తారు, బాగుంది అంతా. ఇప్పుడు వేసేటటువంటి శిక్షలు ఏంటి అనేటటువంటిది అవి గరుడ పురాణంలో ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడికి పిశాచ జన్మ ఇవ్వాలా, ఎన్ని జన్మలు గాలి ధూళి అయి వీడు తిరగాలి, ఆకలి వేస్తూ ఉంటుంది, అన్నం తినడానికి బాడీ ఉండదు, దాహం వేస్తూ ఉంటుంది, తాగడానికి బాడీ లేదు. ఈ దాహం వేసేస్తూ ఉన్నప్పుడు మనకు దొరకకుండా పది రోజులు ఉంటే ఎలా ఉంటాం? అక్కడ చావు లేదు, మళ్ళీ ఆ సూక్ష్మ శరీరానికి చావు లేదు, ఆల్రెడీ చచ్చిపోయాం, కానీ దాహం వేస్తూ ఉంటుంది.
చచ్చిపోయాం.
పిప్పని నొప్పి వస్తే ఎలా ఉంటుంది?
అవును.
దూకేయాలనిపిస్తుంది బిల్డింగ్ మీద నుంచి. అలాగే ఆ బాధలన్నీ ఉంటాయి. అవన్నీ వర్ణంతో పాటు తన వాళ్ళ కోసమే ఇవన్నీ దోపిడీలు చేస్తాడు కదా. ఇప్పుడు నా మనవాళ్ళు తినాలి, మనవలు మనవాళ్ళు మునిమనవాళ్ళు అంతవరకని పాపం పేదవాళ్ళందరి నోటి దగ్గర ధనాన్ని లాగేసి ఇవన్నీ చేసేస్తారు కదా, దొంగిలిస్తారు కదా. వాటిలన్నిట్ల కోసం వాటిలన్నిటికీ వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని వీళ్ళకి ప్రేతాత్మలైపోయి మళ్ళీ వీళ్ళింటి మీదగా వదులుతాడు యముడు. ఎవరికి ఇప్పుడు ఒకడు చచ్చిపోయాడు, వాడి కొడుకు మీదకే వెళ్తాడు. ఎవరైతే ఇష్టమో చుట్టాలు ప్రేతాత్మ అయి వాళ్ళనే పీడిస్తారు.
వాళ్ళ బయట వాళ్ళు కాదు పీడించేది. మళ్ళీ వీడి ఫ్రెండ్స్ ఎవరైతే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఉన్నారో వాళ్ళు దైవారాధన చేయకుండా ఉంటారో వాళ్ళందరినీ పట్టేసుకుంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ దేవుడు ఉన్నాడేటండి, నెక్స్ట్ జన్మలు ఉన్నాయటండి అని మాట్లాడుతూ ఉంటారు కదా, ఎవడు చూడొచ్చాడండి నెక్స్ట్ జన్మలో, వాళ్ళందరినీ పట్టేసుకుంటాయి ఈ దెయ్యాలు. నో ఎక్సెప్షన్, నో పోలీస్, మొత్తం చట్టం. అందువలన అవి వచ్చి వాళ్ళని అందరినీ కూడా పీడించుకు తినేస్తాయి. కాబట్టి వీళ్ళు ఆత్మహత్య చేసుకోవాలని వీళ్ళకి వచ్చేస్తుంది, ఎవరో ఈ కొడుకులకి పాపకర్మల వల్ల. కోలా కృష్ణమోహన్ అని ఉండేవాడు, యూరో లాటరీ తగిలిందని చెప్పేసి ఇప్పటికే ఉన్నాడు ఆయన. యూరో యూరో లాటరీ సంపాదిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడికే కోటి రూపాయలు లంచం ఇచ్చారని అప్పుడు ఆ మధ్య విజయవాడలో మా స్టూడెంట్స్ అప్పుడుగా ఉన్నప్పుడు మనం విన్నాం. వాళ్ళ కొడుకు పాపం ఇంటర్మీడియట్ వరకు వచ్చిన తర్వాత అందరూ జూనియర్ కోలా జూనియర్ కోలా అని సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు చెప్పండి? ఇలా మీరు ఎవరినైనా తీసుకోండి, పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేసేవాళ్ళు, వీళ్ళు అందరూ కూడా వాళ్ళు విపరీతంగా సంపాదించారు. ధర్మబద్ధంగానే సంపాదించవచ్చు, కానీ ప్రజలు తిట్టుకుంటున్నారుగా, అలాగా అది ఉసురు కింద మారుతుంది. ఏ రకంగా అంత అక్యుములేషన్. అందుకే ప్రౌట్ ప్రగతిశీల ప్రయోజకతత్వం ఆనందమూర్తి గారు ఇచ్చింది ఇచ్చేయాలి, రేషనల్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వాలి పేదవాళ్ళకి. అలా ఇవ్వకుండా ఉంటే ఇవన్నీ కూడా అధర్మ పద్ధతుల్లో చేసినట్టుగానే ప్రజలు పరిగణిస్తారు. దానికి వాళ్ళ పిల్లల్నే మరణించడాలు, వారసుడు లేకుండా అయిపోవడాలు, ఇవన్నీ శిక్షలు అన్నమాట. ఈ శిక్షలన్నీ కూడా క్లియర్గా ఇందులో ఏ విధమైన మినహాయింపు లేదు. మినిస్టర్ అని ఉండదు, సీఎం అని ఉండదు, పిఎం అని ఉండదు. ఎవరికి ఎవ్వరు చేసినా సరే వీళ్ళందరికీ కూడా సేమ్ శిక్ష యముడు విధిచ్చేస్తాడు.
అంటే వీళ్ళు చేసుకున్న కర్మలు ఉంటాయి కదా, మంచి కర్మలు, అవి కాపాడలేమంటారా ఇవి వీటిని?
మంచి కర్మలు అనేటటువంటివి కొంతవరకు కాపాడతాయి. ఎలాగా? కర్మల్లో మళ్ళీ రకాలు ఉంటాయి. ఇప్పుడు పాపం చేసింది పాపమే, కష్టాలు దుఃఖాలు వస్తాయి. సుఖాలు చేసింది సుఖాలు ఇస్తాయి. ఏమిటవి? నువ్వు స్వర్గానికి వెళతావు, స్వర్గానికి వెళ్ళి అక్కడ రంభావరోసి మేనక డ్యాన్సులు చూస్తావు, లేకపోతే మందు తాగుతావు, సురాపానం చేస్తావు అని ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఇక్కడ ఎంజాయ్మెంట్స్ మనకు భూలోకంలో ఫ్రెండ్స్ అందరూ వస్తారు, పార్టీ చేసుకుందాం రా భయ్ అంటారు, పబ్బులకు పోతారు, తర్వాత అక్కడ డ్యాన్సులు గెన్సులు చూస్తారు. అయ్యే రంభావరసి మేనక డ్యాన్సులు అయ్యే పై పైన ఏం చూడకల్లా. ఇక్కడ సేమ్ అణువు చుట్టూ, ఈ కేంద్రకం చుట్టూ ప్రోటాన్స్ న్యూట్రాన్స్ ఉన్నటువంటి కేంద్రకం చుట్టూ ఎలక్ట్రాన్స్ ఏ విధంగా అయితే తిరుగుతున్నాయో, బాహ్యలోకంలో సౌర కుటుంబంలో సూర్యుడి చుట్టూ ఈ భూ ఈ యొక్క గ్రహాలన్నీ తిరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ కూడా జరుగుతాయి. అందువలన కర్మల కర్మల్లో సుఖాలు చేసావు, నువ్వు మంచి పనులు చేసావు, సుఖాలు అనుభవించు అంతే. మందు కొట్టు, నువ్వు ఏదైనా చేసుకో, సుఖాలు ఇస్తాడు. అక్కడ కూడా నువ్వు అందులో నువ్వు అప్పుడు పేదవాళ్ళ కోసం త్యాగం చేసి పేదవాళ్ళ కోసం ఏదో చేయొచ్చు, చేయవుగా, ఈ ఇన్ఫ్లుయెన్స్లో పడిపోతావు. అలాగే చెడ్డ కర్మలు చేసినప్పుడు కష్టాలు వస్తాయి, ఆయుర్దాయం ఇవన్నీ కూడా క్షీణించబడతాయి. ఇవన్నీ శాస్త్రాలు. అందుకే ధర్మబద్ధంగా ఎలా నడుచుకోవాలో చెప్తాడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుని ఎదిరించవచ్చా ఎవడైనా? బుద్ధున్నవాడు ఎదిరించాడా? శనీశ్వరుడు ఎదిరించాడు, కాలు ఎరగొట్టేశాడు శ్రీ మహావిష్ణువు.
అవును.
రాహు కేతువులు ఎదిరించారు, రాహు తల తీసేశాడు.
బ్రహ్మదేవుడు పిచ్చేషాలు వేశాడు, రుద్రుడు తీసి అవతల పడేశాడు తలకాయని. అంటే శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. కలియుగంలో ఎవరైతే శివకేశవుల మధ్య భేదాలు చెప్తున్నారో అది కూడా గరుడ పురాణంలో చెప్తుంది. వాడు ఎంత పెద్ద స్వామీజీ అయినా, వాడు ఎంత పెద్ద ప్రవచనకారుడైనా, వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా సరే వాళ్ళందరికీ కూడా సేమ్ శిక్ష, రౌరవాది నరకాలకు విసిరేస్తామన్నారు. తోలు తీసేస్తారు వాళ్ళని. ఇక్కడ నా పది మంది మనుషులు చప్పట్ల కోసం పురాణాలు మార్చేసి ఏదో నవ్వు నవ్విద్దాం, లేకపోతే ఏదో కవ్విద్దాం, సరదాగా అబ్బా నాకు చప్పట్లు కొడుతున్నారు కదా అని మెహర్బానీ కోసం కొట్టేశారు పాపం వీళ్ళంతా. పశ్చాత్తాపడకుండా శివకేశవుల మధ్య భేదాన్ని త పొరపాటున క్షమాపణ పశ్చాత్తాప్త హృదయం పడకపోతే యముడు తోలు తీసేస్తాడు, అందులో డౌట్ లేదనమాట. అందువలన ఈ ప్రజల యొక్క మెహర్బానీలు మనకు అనవసరం. అలాగే మనం చేసేటటువంటి పరమాత్మ యమధర్మరాజు సమవర్తి, ఆయన అందరికీ కూడా సమానంగా చూస్తాడు. ఆయన అటువంటి మహానుభావుడు. ఆయన అటువంటి ఆయన వేసే శిక్షలకు మనం రెడీగా ఉండాలి. అవే కాదు, ఇక్కడ గరుడ పురాణంలో కృష్ణాష్టమి ఎలా చేసుకోవాలా, దుర్వాష్టమి ఎలా చేసుకోవాలా, శాంతులు ఎలా చేసుకోవాలా, పితృఖండాలు ఎలా చేసుకోవాలా, పితృకార్యాలు ఎలా చేసుకోవాలా, శ్రద్ధలు ఎలా పెట్టాలా, శ్రాద్ధాలు ఇవన్నీ కూడా వర్ణించబడ్డాయి. ఏ రకంగా అంటే బతుకున్న వాళ్ళకందరికీ కూడా తిండి పెట్టకుండా ముసలివాళ్ళు చనిపోయిన తర్వాత పిండాలు పెట్టేస్తామండి అంటే తోలు తీసేస్తాడు, చేసిన పంతుల తోలు తీసేస్తాడు, చెప్పిన ప్రవచనకారుల తోలు కూడా తీసేస్తాడు. ఏం చెప్పాలి ముందు వీళ్ళు? అరే మీ ఇంట్లో ఇప్పుడు బతుకున్నటువంటి పేదవాళ్ళందరికీ పెట్టండి, ముసలాళ్ళని చుట్టాలని, అది విదురుడు చెప్పాడు కాబట్టి విదురుడు గౌరవిస్తాం మనం. ఆ విధంగా మిగతా వాళ్ళు ఎవరైతే ఇలా ఇలా చెప్పారో వీళ్ళందరూ తోలు తీసేయడం ఖాయం. ఈ విధంగా ఇవన్నీ కూడా ఉంటాయండి.
చాలామంది గరుడ పురాణం ఇంట్లో చదివితే ఆత్మలు దయ్యాలు చుట్టూ వచ్చి కూర్చుని వింటాయని ఆ భయంతో బుక్కుని చదవరు, చదివే ప్రయత్నం కూడా చేయరు. అది నిజమే అంటారా?
దెయ్యాలు ప్రేతాలు భూతాలు గరుడ పురాణం చదివితే కాదు, మన చుట్టూ ఆల్రెడీ మిలియన్స్ ఉంటాయి. సైన్స్ చెప్తుంది ఈవిల్ స్పిరిట్స్ మన చుట్టూ ప్రతి మనిషి చుట్టూ కొన్ని వేల ఉంటాయి, ఇక్కడ కూడా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ క్షణం ఇక్కడ కూడా ఉన్నాయంటారు.
అది సైన్స్ అది చెప్పేది. ఆ ఎనర్జీస్ వాటికి వాటికి దాహం వేసినప్పుడు వాటికి బాడీ లేదు కాబట్టి ఆ స్పిరిట్ ఏం చేస్తుందంటే లోపల దూరుతుంది, మనలో ఆవహిస్తుంది. అందుకే సడన్గా మనం కోపం పడ్డం, చిన్నపిల్లలు మూడీగా అవడము, చిన్నపిల్లలు చికాకుగా పడ్డము అలా ఉంటాయి. ఆ సడన్గా మనకు దాహం వేస్తుంది, వెళ్ళి తాగుతాం. ఇవన్నీ ఎవడూ కూడా కా కాదనలేని సత్యాలు, నగ్న సత్యాలు ఇవన్నీ. Science has proved it. నేను సైన్స్లో డాక్టరేట్ షిప్ చేసినటువంటి వాడిని ఫిజిక్స్లో, కాబట్టి ఎన్నో మెడికల్ మెడికల్ క్వాలిఫికేషన్స్, ఎన్నో క్వాలిఫికేషన్స్, అథర్వణ వేదం ఇవన్నీ ఉన్నటువంటి వాడిని. కాబట్టి మా గురువులంతా కూడా వాళ్ళు మహానుభావులు కాబట్టి వాళ్ళు చెప్పేటటువంటివన్నీ కూడా భారతీతీర్థ స్వాముల వారి కంటే గొప్పవాళ్ళు ఉన్నారా శాస్త్రాన్ని బోధించేవాళ్ళు? ఆ విధంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
అసలు గరుడ పురాణంలో ఎన్ని శిక్షలు ఉన్నాయంటారు?
సహస్రనామాలు ఉన్నాయి కదా పొగడ్డానికి మనం దేవుణ్ణి.
అవును అవును దేవుడు నువ్వే నువ్వు గొప్ప.
దేవుడా నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి. ఇప్పుడు మనం ఏం చేస్తామండి, చుట్టాలు మన ఇంటికి వస్తారు. పూజ అంటే ఏంటండి? ధ్యాయామి, మన చుట్టం వస్తే బాగుండు, మన చిన్నాన్న లేదా మన మామయ్య, ధ్యాయామి వస్తాడు. ఆవాహయామి, రండి గురుగారు.
ఆసనం సమర్పయామి, కుర్చీ వేస్తాం కదా, కుర్చీ ఏం చేస్తాం?
హ్మ్.
స్నానం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, నీళ్ళు ఇస్తాం కాళ్ళు కడుక్కోమని, స్నానం చేయండి అంటాం, తర్వాత నీళ్ళు తాగండి అంటాం, కాఫీ టిఫిన్, అర్ఘ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, వస్త్రం సమర్పయామి. తర్వాత అన్నీ పెట్టి టిఫిన్ పెడతాం, నైవేద్యం పెట్టి ధూప ధూపమాగ్రాపయామి వేసి అంతా హారతి ఇచ్చేసి అప్పుడు పెడతాం పెద్ద ఫిట్టింగ్. మామయ్య ఒక యాభై లక్షలు లేదా ఒక ఐదు లక్షలు అని అడుగుతాం. అదేవిధంగా దేవుణ్ణి, దేవుడు మనమే, మనం దేవుడి మీద ప్రేమతో ఏం చెయ్యం, ధనమూలం ఇదం జగత్. అందువల్ల దేవుణ్ణి సహస్రనామాలు ఓం శ్రీమాత్రే నమః చేస్తున్నాం కదా, పూజ చేసి విష్ణవే నమః, జిష్ణవే నమః, రామాయ నమః, కృష్ణాయ నమః, వెయ్యి ఎనిమిది ఎలా రాశారో శిక్షలు కూడా కరెక్ట్గా వెయ్యి ఎనిమిది పెట్టారు అందులో. ఒక్కొక్కడు తోలు తీసేస్తాడు ఇక్కడ. ఎవడైతే పేదవాళ్ళకి సహాయం చేయకుండా డబ్బు బీరువాల్లో దాచుకుంటాడో వాళ్ళందరి తోళ్ళు తీసేస్తాడు స్వామి.
చాలా మందికి ఒక డౌట్ ఏముందంటే, ఇప్పుడు మనిషి చనిపోయా చనిపోయాక ఆత్మ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఆత్మ ఇంకా లోకాలకు వెళ్తుంది. వాళ్ళు మంచి లోకమా చెడు లోకం అంటే స్వర్గం నరకం. కానీ ఆత్మ బయటికి వెళ్ళిన తర్వాత దానికి శిక్ష ఎలా వేస్తారు? ఎందుకంటే ఆత్మని నీరుతో ఆర్పలే నీటి నీటితో తడపలేరు, నిప్పుతో ఆర్పలేరు, గాలితో ఊ- ఊదలేరు అని అంటారు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఎలా శిక్ష వేస్తారంటారు అసలు? అది ఎలా ఎంతవరకు సాధ్యమవుతుందంటారు?
క్లియర్గా చెప్పింది మహాపురాణం, గరుడ మహాపురాణం.
ఉమ్,
మళ్ళీ శరీరం ఇవ్వబడుతుందని చెప్పింది, సూక్ష్మ శరీరం.
ఉమ్,
ఇప్పుడు ఎలాగ పంచభూతాత్మకమైనటువంటి ఈ యొక్క తత్వంతో ముట్టుకుంటే అగ్ని కాలుతుంది, శరీరాన్ని కాలుస్తుందిగా, తర్వాత చల్లదనం చలిదానికి వస్తుంది కదా.
ఉమ్, అవును.
ఆ విధంగా సూక్ష్మ శరీరం ఇంకో శరీరం ఇస్తారు.
ఉమ్,
ఇచ్చిన తర్వాత అక్కడ ఉన్న పరిసరాలను బట్టి ఇక్కడ పంచభూతాలు ఎలాగైతే అగ్ని కాలుతాయో ఇవి కాలుతాయో, అక్కడ తోలు తీసి చేపలు ఫ్రై చేస్తుంటే ఫ్రై ఫ్రై మనల్ని చేస్తుంటే అక్కడ కట్ చేస్తుంటే ఆ నొప్పులు తెలుస్తాయి అన్నీ.
ఉమ్,
ఆత్మలో కూడా ఇంకా ఆత్మజ్ఞానం చాలా తెలుసుకోవాలి. భగవద్గీతలో క్లియర్గా ఆత్మ ఆత్మ అగ్ని చేత కాల్చబడదు, కొయ్యబడదు అని చెప్పింది. కానీ ఆత్మ పవిత్రమైంది, అన్ని చోట్ల పవిత్రమైందని ఏం కాదు. ప్రతి మనిషి మనిషిలో ఉన్నటువంటి ఆత్మ ఏం పవిత్రమైంది కాదు. పవిత్రం మనం చేసుకోవాలా. అది చేసుకోవడానికే మానవ జన్మ ఇచ్చాడు. అదే బోధిస్తుంది గరుడ పురాణం మహావిష్ణువు.
ఉమ్,
ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉందా? ఇరవై ఒక్క క్యారెట్లు ఉంది. ఇరవై క్యారెట్ల బంగారం కూడా ఉంది.
ఉమ్,
అంటే దాన్ని ప్యూరిఫై చేయాలా. డిఫరెంట్ ఫ్రాక్షనల్ డిస్టిలేషన్ ద్వారా, ప్యూరిఫికేషన్ మెథడ్స్ ద్వారా ఎలాగైతే ప్యూరిఫై చేస్తామో శనీశ్వర డ్యూటీ అది. నువ్వు చేసిన తప్పులకు పశ్చాత్తాపడ్డం కొంత ప్యూరిఫై అవుద్ది. నువ్వు చేసిన శిక్షలకి పశ్చాత్తాపడి పేదవాళ్ళకి పంచడం, పేదవాళ్ళకి చూసుకోవడం, మోసాలు మానేయడం, ఇవన్నీ రిపెంటాన్స్, పశ్చాత్తాపం. అదే మారు మనసు బైబిల్లో అయినా క్రిస్టియన్ మతంలో. ఇవన్నీ చేసుకుంటూ మనం వెళ్ళినప్పుడు పవిత్రం అవుతుంది ఆత్మ.
ఆ తర్వాత శరీరం ఇవ్వబడుతుంది. ఆ శరీరం ఇప్పించిన తర్వాత శిక్షలు వేయబడతాయి. అదంతా అయిన తర్వాత ఒక నిర్ణయానికి మనం వస్తాం. అప్పుడు జీవుణ్ణి ఊంబులోకి పంపుతాడు, తల్లి కడుపులోకి. అక్కడి నుంచి మన యొక్క ప్రయాణం మళ్ళీ మామూలే, మళ్ళీ బయటకు వస్తాం. మళ్ళీ జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి బలాదాకృష్యమోహాయ మహామాయా ప్రయచ్చతి. బయటకు రాగానే మళ్ళీ మాయ కమ్మేస్తుంది. డెలివరీ అయిపోగానే మా మా వచ్చేసిన తర్వాత ఏమవుతుందండి, ఇక మాయ కప్పేసి వీళ్ళని ఇచ్చేస్తుంది. మళ్ళీ పునరపి జననం పునరపి మరణం, మళ్ళీ తప్పులు చేస్తూ ఉంటాం.
పునర్త జనని జటే జయం. అవును.
ఇలాగా జీవితం వెళుతూ ఉంటాం. గరుడ పురాణం అంటే అంత గొప్పదనమాట. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో పెట్టుకోవాలా, ప్రతిరోజు చదవాలి దీన్ని. అంతేగాని ఎవడైతే ఇంట్లో పెట్టుకోవద్దు, ప్రేతాత్మలో భూతాత్మలో నిన్ను పట్టేసుకుంటాయని చెప్తాడో ముందు వాడిని పట్టేసుకుంటాయి, వాడిని యముడు తోలు తీసేస్తాడు. బుద్ధి జ్ఞానం ఉండాలి. అసలు గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోవద్దన్న గాడిదల్ని. బా బా మా విష్ణు పురాణంలో ఒకటది గరుడ మహాపురాణం. పురాణాలన్నీ ఇంట్లో పెట్టుకోవద్దనడానికి వీడు ఎవడసలు, ఎవడా ప్రవచనకారుడు చెప్పింది? ముందు వాడిని వేపేస్తాడు యముడు. అంతే దర్జాగా పెట్టుకోవాలా. అండ్ దీన్ని పోలీస్ పీనల్ కోడ్ లాంటిది, ఐపీసీ లాంటిది ఇది. దీని శిక్షలు ఏంటి, ఎన్ని సంవత్సరాలు ఇది ఇది పెట్టుకోకపోవడం వల్లే నేరాలు. ఐపీసీ పీనల్ కోడ్లు, జ్యుడిషియల్ పీనల్ కోడ్లు పెట్టుకోకపోవడం వల్లే ఎవడిష్టం వచ్చినట్టు వాడు తప్పులు చేస్తున్నాడు. ఒక్కొక్కడిని బొక్కల్లో తోసి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మేము విర్రవీగే వాళ్ళందరినీ బొక్కల్లో తోసి శిక్షలు రాసేసరికి మళ్ళీ చేస్తున్నాడు వాడు, నోరెత్తుతున్నాడు ఎవడైనా?
లేదు.
ఒక్కసారి బొక్కలోకి తోసేస్తే ఏ విధంగా అయితే జైలు కూడుకు తినిపించేసి, చెప్పకూడు తినిపించేసి జైల్లో పడేస్తామో, ఏ విధంగా అయితే క్రైమ్ రేట్ తగ్గిపోద్దో, this is Indian penal code లాంటిది ఇది. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉండాలి. అప్పుడు యముడు ఏం చేస్తాడో, ఎలా తోలు తీసేస్తాడో తెలిస్తే నేరాలు తగ్గిపోతాయి అన్నమాట.
మొత్తానికి శిక్ష అనేది ఇలా ఉన్నాయంటారు. సరే గురుగారు, మనం ఇది ఒక సిరీస్లా స్టార్ట్ చేద్దాం రానున్న రోజుల్లో.
తప్పకుండా తప్పకుండా.
ఏ శిక్షకి ఎంత వేస్తారో ఒక ఎపిసోడ్ వైజ్గా మనం చేసుకుంటూ వద్దాం. అసలు గరుడ పురాణం గురించి క్లియర్గా క్లారిటీగా మాకు మా వ్యూవర్స్కి ఎవరికైతే ఉన్నాయో ఒక సందేహాన్ని తీర్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you so much sir.
Thank you అమ్మా, ధన్యవాదాలు.
చూశారు కదా, ఇంకొక మనం సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం త్వరలో. సో ఈ సిరీస్ని మీ అందరూ ఎంకరేజ్ చేయాలని మేము కూడా ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. మీ సందేహాలు అనుమానాలు కూడా కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ సిరీస్ అనేది ముళ్ళపూడి గారితోనే మనం స్టార్ట్ చేసాం. సో ప్రతి సిరీస్లో మీకైతే ఎవ్రీడే మీకు అవైలబుల్ అయితే ఉంటున్నాం. Thank you, thank you so much. మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. చూస్తున్నాండి our channel. నేను మీ దిలీప్. Thank you.